సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. భవ్య రామమందిరం రూపుదిద్దుకుంటోంది. గర్భగుడిలో రామ్లల్లా విగ్రహం ప్రాణప్రతిష్ఠకు తరుణం ఆసన్నమైంది. ఆ దివ్య ఘడియల కోసం యావత్ దేశం కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తోంది. ఈ దేశంలో రాముడు దేవుడు మాత్రమే కాదు, రాముడు అంటే గుండెల్లోతుల్లోంచి పొంగుకొచ్చే అరుదైన భావోద్వేగం. ఈనాటిదా ఈ కల? ఇప్పటిదా ఈ ఎదురుచూపు? శతాబ్దాలుగా అయోధ్య రామమందిరం కోసం భరత ఉపఖండం ఎన్నో కలలు కంటూనే ఉంది. ఆ కల సాకారమవుతున్న క్షణాలు సమీపిస్తున్నాయి. ఆలయం చుట్టూ పెద్ద నగరమే ఏర్పాటు కాబోతోంది. దేశంలోని అన్ని దారులు అయోధ్య వైపు తిరగబోతున్నాయి. లక్షలాది భక్తులు పోటెత్తబోతున్నారు. రాజకీయంగా, ఆధ్యాత్మికంగా భారతదేశంలో అనేక మార్పులకు కారణం కాబోతోంది అయోధ్య. ఇదే అంశంపై ఈరోజు చైర్మన్స్ డెస్క్ చూద్దాం. అయోధ్య రామమందిరం అంత సులభంగా సాకారమైన అంశం కాదు. ఎన్నో ఉద్యమాలు, కోర్టు కేసులు, సుదీర్ఘ నిరీక్షణ, ఎన్నో తరాల ఎదురుచూపుల తర్వాత ఇప్పుడు అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది. ఒకప్పుడైతే అయోధ్య రామజన్మభూమి హిందువులకు మాత్రమే సంబంధించిన అంశం. కానీ ఇప్పుడది అవునన్నా కాదన్నా దేశ రాజకీయాల్లో అత్యంత ప్రభావం చూపుతున్న సందర్భం. రాముడు అందరివాడు, అందరి పక్షాన ఉంటాడు. కానీ రామమందిర నిర్మాణం మాత్రం కొందరికి ఖచ్చితంగా ప్రయోజనకరం. రామ్లల్లా దేశ రాజకీయాలను మలుపు తిప్పేవాడిగా ఉండబోతున్నాడు. అయోధ్యలో రామాలయం నిర్మాణం, రాముడి సంకల్పంపై ఇప్పుడు ఒక్కో పార్టీ ఒక్కోలా విమర్శలు చేస్తున్నాయి. అయితే ఇక్కడ దీన్ని రెండు కోణాల్లో చూడాల్సి ఉంటుంది. అయోధ్యలో రాముణ్ణి సంకల్పం చేయడమనేది దేశంలో హిందువులందరికీ ఓ గొప్ప చారిత్రాత్మక సందర్భం, దాన్నెవరూ కాదనలేరు. మరొకటి, అయోధ్యలో రాముని సంకల్పం ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎవరూ ఏ రాజకీయ లక్ష్యం లేకుండా చేయరు. ఖచ్చితంగా అయోధ్యతో బీజేపీ దేశంలో రాబోయే ఎన్నికలను అనుకూలంగా మలుచుకోవాలనుకుంటోంది. అసలు 40 ఏళ్లుగా బీజేపీ ప్రయాణం అయోధ్యలో రాముణ్ణి బేస్ చేసుకునే జరుగుతోంది. ఎన్నికల ప్రయోజనం ప్రణాళికలో భాగం కావచ్చు. మోదీ మూడోసారి ప్రధాని కావడానికి బలంగా పనికొచ్చే అంశమే అయ్యుండొచ్చు. కానీ కోట్లాది ప్రజల ఆకాంక్ష నెరవేరడం కూడా నిజమే. ఎవరి ప్రయోజనాలు వారికి నెరవేరడానికే అవకాశాలు ఉన్న అంశం ఇది. ఇప్పటికే ఉత్తర భారతం మొత్తం రామనామస్మరణతో ఊగిపోతోంది. అయోధ్య రామమందిరం జనవరి 22న ప్రారంభం కానుంది. ఆ రోజునే గర్భగుడిలో శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. మకర సంక్రాంతి తర్వాత రామ్లల్లా ప్రతిష్టాపన ప్రక్రియను ప్రారంభించి 10 రోజుల పాటు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆలయ ట్రస్ట్ నిర్ణయించింది. 7,000 మంది అతిథులకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. ఖచ్చితంగా ఉత్తర భారతదేశంలో అయోధ్య రామాలయం బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పుడే కాదు, కొన్నేళ్లుగా అయోధ్యకు వ్యతిరేకంగా ఎవరూ నోరెత్తే పరిస్థితి లేదు. ఏ పొలిటికల్ పార్టీ కామెంట్ చేసే పరిస్థితి లేదు.
సెక్యులర్ అని చెప్పుకునే పార్టీలు కూడా అయోధ్య గురించి సానుకూల ప్రకటనలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదంతా కొన్నేళ్లుగా వచ్చిన స్పష్టమైన మార్పు. లౌకికవాదం పేరుతో బీజేపీ వ్యూహాలను విమర్శించాలనుకున్న హిందువుల మనోభావాలు దెబ్బతింటాయనే భయం ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు ఉంటుంది. సెక్యులరిజం తమ డిఎన్ఏలో ఉన్నా ఇప్పుడు మెజారిటీ వర్గానికి వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ మాట్లాడే పరిస్థితి లేదు. అది ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. మొత్తం మీద బీజేపీ తను అనుకున్న లక్ష్యాన్ని అయోధ్య ద్వారా నెరవేర్చుకోవడమే కాక మూడోసారి మోదీ సర్కార్ ఏర్పడటానికి మార్గం సుగమం చేసుకుంది. రాజకీయ ప్రయోజనాల మాట అటుంచితే అయోధ్య, దాని చుట్టూ ఏర్పడే ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాలు, లక్షలాది భక్తులు, వాళ్లకు అవసరమైన హాస్పిటాలిటీ రంగం, రవాణా సదుపాయాలు ఇవన్నీ కలిసి ఒక భారీ నగరంగా అయోధ్య రూపుదిద్దుకోబోతోంది. మాస్టర్ ప్లాన్ 2031 ప్రకారం అయోధ్య అభివృద్ధి 10 ఏళ్లలో పూర్తవుతుంది. ఇందుకోసం 85,000 కోట్ల పెట్టుబడి పెడతారు. ఒకప్పుడు అయోధ్య రాముడి దర్శనానికి పదులు వందల్లోనే భక్తులొచ్చేవారు. 2019లో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఒక్కసారిగా పరిస్థితి మారింది. రోజుకు 20,000 మంది వరకు భక్తులొస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవం తర్వాత ఈ సంఖ్య రోజుకు 3 లక్షలకు చేరుతుందని అంచనా. ఈ ప్రణాళికలో భాగంగా 1200 ఎకరాల్లో ప్రత్యేక కొత్త టౌన్షిప్ను అభివృద్ధి చేస్తారు. ఇది దాదాపు 2,200 కోట్ల పెట్టుబడితో వచ్చే 5 ఏళ్లలో పూర్తవుతుంది. ఈ గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్కు ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే శంకుస్థాపన చేశారు. ఆధ్యాత్మికత, సాంస్కృతిక వారసత్వం కారణంగా రామమందిర ప్రతిష్టాపన తర్వాత అయోధ్య ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా మారే అవకాశాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. 875 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ ప్రాంతంలో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు ఏర్పాటవుతున్నాయి. పర్యాటక అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుత మాస్టర్ ప్లాన్డ్ సిటీ ప్రాంతం 133 చదరపు కిలోమీటర్లు. ఇందులో కోర్ సిటీ 31.5 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. అయోధ్యకు విజన్ డాక్యుమెంట్ ప్రకారం ఇందులో ప్రపంచ స్థాయి సదుపాయాలు ఉంటాయి. అంచనాల ప్రకారం రామమందిర పునరాభివృద్ధిని పూర్తి చేసిన తర్వాత నగరంలో నివాసితులు, పర్యాటకులు 1:10 నిష్పత్తిలో ఉండే అవకాశం ఉంది. అంటే భారీ సంఖ్యలో ఈ నగరం యాత్రికులను ఆకర్షించే అవకాశాలు ఉన్నాయి. సందర్శకుల అన్ని అవసరాలను తీర్చడానికి గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్లో స్టేట్ గెస్ట్ హౌజ్లు, హోటళ్లు, వాణిజ్య సముదాయాలను నిర్మిస్తారు. ప్రధాన పర్యాటక ఆకర్షణల్లో నగరం వారసత్వ ఆస్తుల రక్షణ, పునర్నిర్మాణం, కోర్ సిటీ పునరాభివృద్ధి ఉన్నాయి. ఈ ప్రణాళికలో 3 వృత్తాకార రహదారుల అభివృద్ధి కూడా ఉంది. యూపీ రాజధాని లక్నో నుండి అయోధ్య 2 గంటల ప్రయాణం. ఇప్పటికే లక్నో అయోధ్య మార్గం విపరీతమైన రద్దీతో నిండిపోయింది. హోటళ్ల ఆక్యుపెన్సీ భారీగా పెరిగింది.
ఎటు చూసినా పర్యాటకులే కనిపిస్తున్నారు. అంతెందుకు, న్యూ ఇయర్ సమయంలో గోవా, నైనిటాల్ లాంటి ప్రాంతాలతో అయోధ్య పోటీ పడిందంటే రాబోయే రోజుల్లో అయోధ్య ఎలా ఉండనుందో అర్థమవుతుంది. ఇప్పుడక్కడ రాళ్లు చెక్కే శబ్దాలు, కట్టడాల నిర్మాణ దృశ్యాలు, మెరుగులు దిద్దుకుంటున్న ఆలయాలతో రాబోయే సంబరానికి అయోధ్య ముస్తాబవుతోంది. 2018 వరకు ఫైజాబాద్ జిల్లాలో భాగమైన అయోధ్య భారతదేశంలోని మరే ఇతర నగరము అందుకోలేనంత గొప్పగా తయారవబోతోంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్న ప్రకారం అయోధ్య మాస్టర్ ప్లాన్ 2031, విజన్ అయోధ్య 2047 కింద 250 ప్రాజెక్టులను ఏకకాలంలో 34 ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు అమలు చేస్తున్నాయి. అయోధ్యను ప్రపంచ పవిత్ర నగరంగా మార్చడమే లక్ష్యంగా కేంద్రం పెద్ద మొత్తంలో నిధులు ఇస్తోంది. ఇప్పటికే విమానాశ్రయం వచ్చేసింది, రైల్వే స్టేషన్ అధునాతనమైంది, రోడ్లు విశాలమవుతున్నాయి, నగరం మహానగరంగా మారుతోంది. దేశ నలుమూలల నుండి వచ్చే భక్తులు అయోధ్యను దర్శించుకోవడానికి వీలుగా ప్రపంచ స్థాయి ఏర్పాట్లు శరవేగంగా పూర్తవుతున్నాయి. ఇప్పటికే ప్రధాని మోదీ అయోధ్యలో పర్యటించారు. వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులను ప్రారంభించారు. రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ ప్రయాణికుల కోసం సిద్ధమయ్యాయి. వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. నిజానికి కోర్టు తీర్పు తర్వాత తాత్కాలిక ఆలయం ఏర్పాటైంది. కానీ అక్కడికి నడిచి వెళ్లడానికి కూడా సరైన సదుపాయాలు లేవు. ఉండాలంటే హోటల్ కూడా లేదు. కానీ ఇప్పుడక్కడ 5 స్టార్ హోటళ్లు పెడతామంటూ 100కు పైగా అప్లికేషన్లొచ్చాయి. రాబోయే కొద్ది కాలంలో అయోధ్య సమూలంగా మారిపోనుంది. రామమందిర ప్రారంభం తర్వాత అయోధ్య ఎలా సమూలంగా మారనుంది అనేది ఒక అంశమైతే, అయోధ్య రాముడు దేశ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపనున్నాడనేది మరో అంశం. రామమందిరం కోసం దేశంలో సుదీర్ఘ పోరాటమే జరిగింది. రామజన్మభూమి ఉద్యమం కొన్ని పార్టీలకు ఊపిరిలూదింది, మరికొన్ని పార్టీలకు శరాఘాతంలా మారింది. ఈ సుదీర్ఘ ఉద్యమంలో చాలా ఆటుపోట్లు కూడా ఉన్నాయి. అన్నింటినీ అధిగమించి ప్రాణప్రతిష్ఠ ముహూర్తం కూడా దగ్గర పడింది. భక్తుల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. దేశవ్యాప్తంగా ఎటు చూసినా రామనామమే వినిపిస్తోంది. ఇది రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపుతుందనేదే ఇక్కడ చర్చ. అయోధ్య రాముడి అంశంపై తమకే పేటెంటుందని బీజేపీ భావిస్తోంది. దానికి తగ్గట్టే ఈ అంశాన్ని శతాబ్దాల తరబడి తెరపైకి తెస్తూ చివరికి మందిర నిర్మాణం వరకు తీసుకొచ్చింది. కాబట్టి దీనివల్ల ఎలాంటి ప్రయోజనం దక్కినా అది బీజేపీకే అనేది నిజం. అందుకే రాముడి ఫీవర్ను క్యాష్ చేసుకోవడానికి బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. 2024 ఎన్నికలకు రాముణ్ణి ఎజెండాగా చేయడంలో మోదీ సఫలమయ్యారు. ఎన్నికల పోరాటాన్ని బీజేపీ వర్సెస్ ప్రతిపక్షాలుగా కాకుండా రాముడు వర్సెస్ ప్రతిపక్షంగా మార్చేశారు. అటు ప్రజలు కూడా తమకే మద్దతిచ్చేలా చేసుకోవడంలో మోదీ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. జరుగుతున్న పరిణామాలు కూడా దానికి తగ్గట్టే సానుకూలంగా మారాయి. ఇప్పుడు రామమందిర ప్రారంభానికి రావాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవడం కూడా రాజకీయ పార్టీలకు అగ్ని పరీక్షగా మారిందంటే దీని వెనుక మోదీ మార్క్ రాజకీయమే కనిపిస్తోంది. అయోధ్య రామమందిర కార్యక్రమానికి వెళితే ఒక సమస్య, వెళ్లకపోతే మరో సమస్య.
ఇలాంటి ఇరకాటంలో విపక్షాలను పడేశారు మోదీ. దీంతో చాలా పార్టీలు ఎటూ పాలుపోక మల్లగులాలు పడుతున్నాయి. రామమందిర నిర్మాణంతో మోదీ గ్రాఫ్ పెరిగిందనడంలో ఎలాంటి సందేహం లేదు. మొన్నటి వరకు బీజేపీకి 220 సీట్లొస్తే గొప్ప అనుకున్నారు. కానీ ఇప్పుడు గతం కంటే ఎక్కువ వస్తాయనే మాట వినిపిస్తోంది. రామమందిర నిర్మాణాన్ని హిందువుల ఆకాంక్షగా ఆర్ఎస్ఎస్ తెరపైకి తెస్తే దాన్ని రాజకీయంగా ఒక మలుపుగా మార్చేశారు మోదీ. కేవలం రామమందిరాన్ని నిర్మించడమే కాదు, దాన్ని రాజకీయ ఆకాంక్షలకు సాధనంగా చేసుకోవడంలో బీజేపీ సక్సెస్ అయింది. ఇప్పుడు మోదీ మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అయోధ్య ఆలయ ప్రారంభం దేశం మొత్తానికి సంబంధించిన కార్యక్రమంగా ప్రొజెక్ట్ చేయడంలో విజయవంతమయ్యారు. అలా కాదని ఎవరైనా అనడానికి కూడా సందేహించే పరిస్థితి కల్పించారు. దేవుడితో రాజకీయాలు చేస్తున్నారని విమర్శల పాలయ్యే ప్రమాదాన్ని కల్పించారు. దీంతో ఈ విషయంలో ప్రతిపక్షాలు ఏం చేయాలో పాలుపోని స్థితిలో పడిపోయాయి. రామజన్మభూమి ఉద్యమం బీజేపీ ఎదుగుదలకు కీలకం అనడంలో సందేహం లేదు. కానీ ఇప్పుడు మోదీ వచ్చాక రాముడి గుడి నిర్మాణమే లక్ష్యంగా మారి దాన్ని జాతి కర్తవ్యంగా మార్చేయడం ఖచ్చితంగా తిరుగులేని వ్యూహమే. ఈ ఎత్తుకు పై ఎత్తు వేయడం అంత తేలికైన విషయం కాదు. 2014లో కాంగ్రెస్పై వ్యతిరేకత, మోదీ హవా కనిపిస్తే 2019 ఎన్నికల్లో సర్జికల్ స్ట్రైక్స్ బీజేపీకి ఉపయోగపడ్డాయి. ఈసారి ఎన్నికల్లో ఆర్టికల్ 370తో పాటు రామాలయం బీజేపీకి బలంగా మారనున్నాయి. రామాలయం చుట్టూ ఉండే భావోద్వేగాలు రాజకీయంగా ఒక మలుపుకు కారణం కానున్నాయి. ఇందులో లాభపడేది కమలం పార్టీనే అని వేరే చెప్పక్కర్లేదు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు ముందు జరిగే కార్యక్రమాలు, ప్రాణప్రతిష్ఠ, ఆ తర్వాత జరిగే పూజలు, ఇలా అన్ని కార్యక్రమాల్లోనూ వీలైనంత ఎక్కువ మంది ప్రజల భాగస్వామ్యం ఉండబోతోంది. దేశం చూపంతా అయోధ్య వైపే ఉండే పరిస్థితి వచ్చేసింది. మతం మనుషుల్ని ఏకం చేస్తుందని అనేకసార్లు రుజువైంది. ఇప్పుడు అయోధ్య ఆలయం కూడా ఇదే చేయనుందని చెప్పొచ్చు. ప్రాణప్రతిష్ఠకు భారీ సంఖ్యలో ఆహ్వానాలు అందించడంతో పాటు 5 లక్షల రామాలయాల్లో ఉత్సవాలు జరుపుతున్నారు. అంటే దేశమంతా కొన్నాళ్లపాటు రామనామంతో మార్మోగనుంది. నిజానికి కోర్టు తీర్పు తర్వాత కీలకమైన అంశం ముగిసింది అనుకున్నారు. దీన్నుంచి బీజేపీకి భవిష్యత్తులో రాజకీయంగా ప్రయోజనం ఉండదు అనే అభిప్రాయాలు వినిపించాయి. కానీ ఆలయ నిర్మాణం, ప్రాణప్రతిష్ఠ ద్వారా అయోధ్య ఎపిసోడ్ నుండి పూర్తి ప్రయోజనం కమలం పార్టీ అకౌంట్లోకి చేరనుంది. రామజన్మభూమి ఉద్యమంతో బీజేపీ ఎదుగుదల ముడిపడి ఉందని అందరికీ తెలుసు. శిలాదాన్, కరసేవ నుంచి బాబ్రీ కూల్చివేత వరకు బీజేపీ బలం క్రమంగా పెరుగుతూ వచ్చింది. రాజీవ్ గాంధీ హయాంలో శిలాదాన్కు అనుమతించారు. పివి నరసింహారావు హయాంలో బాబ్రీ కూల్చివేత జరిగింది. ఆ తర్వాత అద్వానీ రథయాత్రతో ఉద్యమం ఊపందుకుంది. అలహాబాద్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా జరిగిన న్యాయ పోరాటం మరో చరిత్ర. మొత్తం మీద ఎన్నో ఒడిదొడుకుల్ని తట్టుకుని ఎట్టకేలకు మందిర నిర్మాణం పూర్తవుతోంది. ఇన్ని అడ్డంకులు దాటుకుని నిర్మాణం జరుగుతున్న ఆలయం కాబట్టే కోట్ల మంది ఆసక్తిగా ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తున్నారు.
గతంలో బాబ్రీ కూల్చివేతను విధ్వంసంగా పరిగణించే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఆలయ నిర్మాణాన్ని వ్యతిరేకించే పరిస్థితి ఎక్కడా లేదు. ఆఖరికి ముస్లిం సంఘాల నుంచి కూడా వ్యతిరేకత రాకుండా సుహృద్భావ వాతావరణంలో సుప్రీం తీర్పు వచ్చిన దగ్గర్నుంచి ఆలయ నిర్మాణం జరిగే వరకు అందర్నీ ఒక్కతాటిపైకి తేవడంలో మోదీ పాత్ర కీలకమనే చెప్పాలి. ఇదేం ఆషామాషీ ఫీట్ కాదు. ఓ మతానికి సంబంధించిన కార్యక్రమాన్ని అన్ని మతాలకు ఆమోదయోగ్యంగా మార్చడం వెనుక చాలా వ్యూహాలున్నాయి. ఎవరి మనసులు నొప్పించకుండా రామజన్మభూమి వివాదం పరిష్కారమవుతుందని గతంలో ఎవరూ ఊహించని విషయం. కానీ అలాంటి అసాధ్యాన్ని మోదీ సుసాధ్యం చేశారని బీజేపీ ప్రచారం చేస్తోంది. రామాలయం నిర్మితమవుతున్న అయోధ్యలోనే భారీ మసీదు నిర్మాణం కూడా జరుగుతోంది. దీంతో అందరూ రామాలయాన్ని స్వాగతించే పరిస్థితి నెలకొంది. గతంలో రాముడి పేరుతో బీజేపీ రాజకీయం చేస్తోందంటూ కొన్ని పార్టీలు విరుచుకుపడేవి. కానీ ఇప్పుడు అలా మాట్లాడటానికి అవకాశం లేకుండా పోయింది. మెజారిటీ ప్రజలు రాముడి ఫీవర్లో ఉన్నప్పుడు మిగతా రాజకీయ పార్టీలకు నచ్చితే పాలు పంచుకోవడం, లేదంటే మౌనంగా ఉండడం తప్ప మార్గం లేదు. గుడ్డిగా వ్యతిరేకిస్తే మాత్రం నష్టం తప్పదనేది క్లియర్. అయోధ్య ఆలయం నిర్మాణం మోదీ ఘనతే అని జనం భావిస్తున్నారు. దాన్ని సవాల్ చేసే పరిస్థితిలో విపక్షాలు లేవు. ఇదంతా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం చూపే అంశమే. రాములోరి గుడి దేశం బాధ్యత అని మోదీ చెబుతున్నారు. ఇప్పుడు విపక్షాలు అయోధ్య ప్రాణప్రతిష్ఠకు హాజరవ్వచ్చు, అవ్వకపోవచ్చు. వాటికి ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ వెళితే ఒక సమస్య, లేకుంటే మరో సమస్య. ఈ తప్పనిసరి ఫలితాన్ని విపక్షాలు తీసుకోక తప్పదు. రాముడి చుట్టూ రాజకీయం తిరిగేలా చేసిన బీజేపీ వ్యూహంలో విపక్షాలకు పెద్దగా ఛాయిస్ లేకుండా పోయింది. మోదీ ఏం చేసినా జనం తమ వైపు చూడాలని ఆశిస్తారు. ఈ విషయంలో అనేకసార్లు సఫలమయ్యారు. ఓట్లు, సీట్ల లెక్కలు కూడా దీన్నే రుజువు చేశాయి. రానున్న ఎన్నికల్లో బీజేపీ బలం తగ్గనుంది. విపక్షాలు బలపడ్డాయనుకుంటున్న తరుణంలో అయోధ్య ఆలయ ప్రారంభం గేమ్ చేంజర్లా మారుతోంది. వేల ఏళ్లుగా ఈ దేశ ప్రజలతో మమేకమైన రామాయణ భారతాలు, రాముడు కృష్ణుడి చుట్టూ అల్లుకుని ఉండే భావోద్వేగాలు చిన్న విషయాలు కావు. వాటిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని అన్ని రాజకీయ పక్షాలకు ఉంటుంది. దాన్ని చేసి చూపించింది బీజేపీ. ఆ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లింది మోదీ. రామజన్మభూమి నేపథ్యాన్ని, ఇటు దేశంతో ముడిపడ్డ రాముడి చరిత్రను ప్రజలతో మమేకం చేసే ద్విముఖ వ్యూహం బాగా వర్కౌట్ అయింది. రాముడంటే రామాయణం మాత్రమే కాదు, రాముడంటే మన రాజు, రాముడంటే ఓ కొడుకు, రాముడంటే ఓ భర్త, రాముడంటే ఓ మంచి మనిషి. ఇలా రామతత్వాన్ని బాగా సరళీకరించారు. రాముడు గురించిన రకరకాల ప్రస్తావనల్ని సందర్భానుసారంగా తెలివిగా ఉపయోగించారు. అన్ని వర్గాలకు రాముడు కనెక్ట్ అయ్యేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇవన్నీ ఫలించిన కారణంగానే భవ్య రామమందిరం రూపుదిద్దుకుంటోంది. ఇప్పుడు కోట్లాది హిందువులతో పాటు ముస్లింలలో కూడా చాలామంది రామాలయాన్ని స్వాగతిస్తున్న పరిస్థితి. ఇంతకాలం బాబ్రీ మసీదు తరపున కోర్టులో వాదించిన ఇక్బాల్ అన్సారీ మాటలే దీనికి ఉదాహరణ.
వివాదం ముగిసిందని, ఇప్పుడు అందరం కలిసి ఉంటామని, రామమందిర ప్రారంభోత్సవానికి వెళతానని ఆయన చెప్తున్నారు. ఇలాంటి మార్పు రావడం అంత తేలికైన విషయం కాదు. ఓ వివాదాన్ని ఎలా అందరికీ ఆమోదయోగ్యంగా మార్చొచ్చనే అంశంలో మోదీ సఫలమయ్యారు అనడానికి ఇదే ఉదాహరణ. త్రేతాయుగంలో శ్రీరామ పట్టాభిషేకానికి అయోధ్యవాసులు ఎంత ఎదురు చూశారో, ఇప్పుడు యావత్ దేశం రామజన్మభూమిలో ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తోంది. మా రాముడు దర్శనమిస్తాడనే ఆలోచనతో భక్తులు పులకించిపోతున్నారు. దేశంలో రామాలయం లేని ఊరు లేదు. అయినా సరే అయోధ్యలో రాముడికి ఓ గూడు ఉండాలనే చిరకాల ఆకాంక్ష తీరడంతో భక్తులు సంతోషంలో ఉన్నారు. అందుకే ఇప్పుడు అందరి చూపు అయోధ్య వైపే, అందరి నోటా రామమంత్రమే, అందరి ఆసక్తి బాలరాముడి విగ్రహం ఎలా ఉంటుందోననే. రాముడి ఫీవర్తో ఊగిపోతున్న దేశంలో ప్రాణ ప్రతిష్టకు ముందు తర్వాత కూడా శ్రీరామనామం మార్మోగుతుంది అనడంలో సందేహం లేదు. ఈ ఫీవర్ను తీసుకురావడంలో మోదీ వ్యూహరచన సఫలమైంది. దీన్ని ఎన్నికలకు ఉపయోగించుకోవడానికి కమలం శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. మోదీ అయితే కేవలం రామనామంతో సరిపెట్టడం లేదు. తమ హయాంలో జరిగిన వివిధ ఆలయాల పునర్నిర్మాణాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ రకంగా ఎన్నికలకు తిరుగులేని ఎజెండాతో వెళుతున్నారు. దేశంలో భిన్న మతాలున్నాయి. అందర్నీ ఒక్కతాటిపైకి తేవడం సాధారణ విషయాల్లోనే సాధ్యం కాదు. అలాంటిది మతపరమైన విషయాల్లో మరీ కష్టం. కానీ రామమందిరం నిర్మాణం దీన్ని సాధ్యం చేసింది. చాలా సుహృద్భావ వాతావరణంలో ఈ క్రతువు జరుగుతుండడం చిన్న విషయం ఎంతమాత్రం కాదు. చాలా దేశాల్లో మతం మంటలు రేగుతున్న సమయంలో దేశంలో వెల్లివిరుస్తున్న మత సామరస్యం ప్రపంచానికి శాంతి సందేశం పంపుతోంది. అదే సమయంలో బీజేపీ రాజకీయ లక్ష్యాలు కూడా నెరవేరుతున్నాయి. రాముడిని, రాజకీయాలని మోదీ కొత్తగా కలపాల్సిన అవసరం లేదు. ఈ అంశాన్ని ఎవరు తలకెత్తుకున్నా వారికి జనం నుండి సపోర్టొచ్చే ఛాన్స్ ఉంటుంది. నిజానికి సుప్రీం తీర్పు వచ్చినప్పట్నుంచే సీన్ మారిపోయింది. ఏ తీర్పు వచ్చినా స్వాగతిస్తామని ఇరు వర్గాలు చెప్పడమే కాదు, తీర్పు వచ్చాక ముస్లిం సంఘాలు స్వాగతించడం చిన్న విషయం కాదు. కోర్టులో వాదనల సందర్భంగా కనిపించిన వేడి తీర్పు తర్వాత సామరస్యంగా మారిపోయిన పరిస్థితి ఉంది. హిందువుల జనాభా ఎక్కువ కాబట్టి ముస్లింలు తప్పనిసరై సర్దుకుపోయారండము కుదరదు. ఎందుకంటే హిందువుల జనాభా మొదట్నుంచి ఎక్కువే. అయినా సుదీర్ఘ న్యాయ పోరాటం జరిగింది. రామాలయ శంకుస్థాపనకు ముస్లిం ప్రతినిధులు హాజరు కావడం, మసీదు స్థలం ఎంపిక చేసేటప్పుడు హిందూ సంఘాల ప్రతినిధులు కూడా ఉండడం మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. ఎలాగైతే ఆర్టికల్ 370 రద్దు విషయంలో దేశమంతా ఒక్కతాటిపైకొచ్చిందో, ఇప్పుడు రామాలయ నిర్మాణం జరిగేటప్పుడు కూడా అదే సీన్ కనిపిస్తోంది. దేశంలో ఇప్పుడు ఒక్క రామమంత్రమే వినిపిస్తోంది. దేశంలో ఎవర్ని కదిపినా రాముడి చర్చే నడుస్తోంది. ఎవరికి వారే రామాలయ నిర్మాణం, రామజన్మభూమి అయోధ్య గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ విధంగా దేశంలో 80% జనాభా రాముడి వెంటే ఉన్నారని, వారంతా తమ పార్టీని ఆదరిస్తారనేది బీజేపీ నమ్మకం. ఈ విషయంలో అటు ప్రజల ఆకాంక్షలు నెరవేరడంతో పాటు బీజేపీ కూడా వచ్చే ఎన్నికల్లో లాభపడనుంది. సరిగ్గా ఎన్నికలకు ముందు ఏర్పడిన ఈ వాతావరణం మరికొద్ది రోజులు కొనసాగితే మోదీకి హ్యాట్రిక్ గెలుపు ఖాయం. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం.